గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సితే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వకవితిగామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కొండ దేవత మహాశక్తి ఓం శక్తి మహాశక్తి అంబవారు జాయ్ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతీ ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మ సర్వకవితిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. ఎక్కడ పోయినా అన్ని విధానాలుగా ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, చేయాల్సిన పనులు, కుటుంబము, ఆరోగ్యము, చేసే పనులు అభివృద్ధి అనేది ఉండాలి. జాయ్ సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః. ఓం నమ శివాయ నమ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ నమ. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ శని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూలై మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, మరి విద్యా విధానంలో చూసుకుంటే చాలా వరకు మంచి విద్య, తెలివితేటలు, పెద్ద పెద్ద ఉద్యోగం కంప్లీట్ చేసుకొని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ ప్రయాణాలు కానీ ఈ నెలలో కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు, వివాహంలో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి పిల్లని ఇస్తానన్న వాళ్ళు కూడా దగ్గరికి వచ్చి ముఖం చూసి ఏదో ఒక సమస్య చెప్పేసి వాళ్ళు పక్కకు పోవటం, అలాగా పెళ్ళి కావలసిన వాళ్ళకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ దగ్గరకు వచ్చి దూరం కావటం, ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోతుంటారు. కానీ ఈ సింహరాశి వాళ్ళు ఎక్కడ పోయినా కూడా 2 అడుగులు ముందే వేస్తుంటారు. దేనికైనా కూడా వెనక ముందు ఆలోచించారు, ముందు అడుగు ముందే వేస్తుంటారు. కాబట్టి వీళ్ళకి ఆ తొందరపాటు వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఆ తొందరపాటు వల్ల వీళ్ళకి చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, ఎవరు వచ్చినా కూడా సీఎం వచ్చినా పిఎం వచ్చినా ఎవరు వచ్చినా కూడా మొహం ముంగల మాట్లాడటం, ఏ విషయమైనా కూడా యథార్థంగా చెప్పటం, మనసులో ఒక మాట బయట ఒక మాట చెప్పి మనసుని డిస్టర్మెంట్ చేయటం, అలాంటి మనస్తత్వం కాదు. వీళ్ళు ఏ విషయమైనా కూడా డైరెక్ట్గా చెప్పేస్తారు. కాబట్టి శత్రువులతో విజయం, ఆరోగ్యంలో కూడా విజయస్థానం అనేది కనబడుతుంది. మరి గృహిణులు మానసికమైన ప్రశాంతను కోల్పోతారు. అంటే ఇంట్లో ఉండవలసిన వాళ్ళు స్త్రీలు, వాళ్ళకి మనశ్శాంతి అనేది లేకోకుండా ఒక స్త్రీలతో కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి మేనుగా ఏ కార్యక్రమమైనా కానీ ఏదైనా కానీ వాళ్ళు చేసే పని, వాళ్ళు చేయాల్సిన ప్లానింగు ముందు ముందు ఎవరికి చెప్పి చేయకూడదండి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీ రాశిలో కూడా మఘా నక్షత్రం, ఈ మఘా నక్షత్రం సింహరాశిలో ఉండవలసిన వారికి కానీ, మరి మీ జాతక యోగంలో చూసుకుంటే కొన్ని రాశి ఫలాలలో కొన్ని నక్షత్రాలలో కొన్ని గ్రహాలు కొన్ని మిమ్మల్ని ఘోషిస్తున్నాయి. మరి అలాగ ఘోషించిన దాని వలన మీకు ఏ ప్లాన్ అనుకున్నా చేతి కాకోకుండా డిస్టర్మెంట్ అవుతుంటుంది. మరి ఆ గ్రహాలు ఎందుకు వచ్చినాయి? అయ్యి భార్య భర్తల్లో నుంచి ఉందా, పిల్లల్లో నుంచి ఉందా, పెద్దవాళ్ళ నుంచి ఉందా, ఏమిటా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మనం ఈ నెంబర్కి మీరు తప్పకుండా సంప్రదించినట్టుగైతే మీ జాతక చక్రాన్ని వేసి, మీ జాతక కొండలు వేసి ఎలా ఉంది, ఏమిటి, దాని స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి మరి ముఖ్యంగా రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రైతులకు కానీ, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ ఒక అద్భుతమైన విజయాన్ని పొందబోతున్నారు. వీళ్ళు ఊహించని నక్క తొక్కి వచ్చినట్టుగా, నక్కతోక తొక్కి వచ్చినట్టుగా సామెత చెబుతుంటారు చాలామంది. ఎవరన్నా సరే అదృష్టం నీకు కలిసి వస్తుందిరా, నక్కతోక తొక్కి వచ్చేసేవరా అని చెబుతారు. కాబట్టి అదే విధంగా వీళ్ళకి ఏ రూపంలో ఒక రూపంలో ఒక పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగం అనేది వీళ్ళ జాతకంలో రాబోతుంది, జాక్పట్ లాంటిది. అది ఆ భగవంతుడు దయ వల్ల అంతా మంచి జరుగుతుంది. మరి వీళ్ళ జాతక యోగంలో చూస్తే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం కూడా పట్టబోతుంది. మరి ఏ ప్లాన్ కానీ ఏ విషయమైనా కానీ ముందు ముందే ఇలా ప్లానింగ్ విషయాలు ఎవరికీ చెప్పుకోకండి. ఏ ప్లాన్ అయినా ఏ పనైనా సరే ఆలోచించి ఆచితూచి అడుగేయండి. కాబట్టి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి అద్భుతమైన విజయాలు సాధించాల్సిన కలలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కొన్ని కాని పనులు ఈ నెలలో వీళ్ళకి అద్భుతంగా జరగాల్సినవి కూడా దగ్గరికి పోటు వచ్చేసినాయి. కాబట్టి వీళ్ళ మీద నరదిష్టి ఎక్కువగా ఉంది. అంటే ప్రజల వేడుపు, బాగున్నారు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, పెద్దవాళ్ళ తరపు నుంచి లక్ష్మీ ఆస్తులు వస్తున్నాయి, పెద్దవాళ్ళ నుంచి భూములు ఉన్నాయి, వీళ్ళకేమి తక్కువ అనేట్టుగా వీళ్ళ మీద ఆ గృహ ప్రభావం అనేది ఎక్కువగా కనబడుతుంది. మరి కనబడుతుంది కాబట్టి అది పోవాలంటే దానికి శాంత కట్టు కట్టాలి. మరి అది ఎలా కట్టాలంటే మీరు ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ బయట ఏముంది, ఎలాంటి సమస్య ఉందా అనేది మొత్తం చూసి చెప్పగలుగుతాం. కాబట్టి దేనికైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది.
ఓం నమః శివాయ. సర్వో జనా సుఖినో భవంతు.